నా పేరు సిహెచ్ శ్రీనివాసులు, అందరూ రాయుడు అని పిలుస్తారు. నేను రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి ఎంతో మేడం వాళ్ళ దగ్గర నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాను. అయితే గత ఒకటిన్నర సంవత్సరం నుంచి నేను రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు తాగే తాగుతా అంతా చేస్తూ ఉన్నాను. ఇవి నేను హేమంత్ అనే అతనికి చెప్తా ఉన్నాను, ఇంటికి వెళ్ళినప్పుడు తాగుతా ఉన్నాను అని చెప్పేసి. అయిపోయిన తర్వాత నవంబర్ నెలలో టీడీపీ జనసేన సమన్వయ మీటింగ్ జరిగింది. సమన్వయ మీటింగ్ జరిగినప్పుడు టీడీపీ పార్టీ ఆఫీస్కి వెళ్ళాను. పార్టీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత జనసేన పార్టీలో ఉండే పేట చంద్ర అనే అతను ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మనిషి సుజిత్ ఇద్దరు మాట్లాడుకుంటా ఉన్నారు. మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజిత్కి నన్ను పరిచయం చేశాడు. మీ ఎమ్మెల్యేకి మీ సీను ఉన్నాడు కదా, ఆ విధంగా మా మేడం వాళ్ళకి కుమార్తె రాయుడు ఇరవై నాలుగు గంటలు పక్కనే ఉంటాడు అని చెప్పేసి నన్ను అప్పుడు పరిచయం చేసి నా నెంబరు సుజిత్కి తీయించాడు. సుజిత్కి తీయించిన తర్వాత దానికి పక్క రోజు నేను రేణిగుంట నుంచి కాళహస్తికి వెళ్తా ఉంటే ఆయన బస్ స్టాండ్ దగ్గర చంద్ర బస్ స్టాండ్ దగ్గర ఉన్నాడు. బస్ స్టాండ్ దగ్గర ఉంటే నా మనతో ఇంటి వరకు వదులుకోదా అని నేను చెప్పాను. చెప్తే సరే వదులుతాను రాయుడు, పోదాం రా, నేను నాకు హేమంత్ చెప్పాడు నువ్వు తాగుతావు అని చెప్పేసి, మేడం వాళ్ళు కూడా లేరు కదా తాగుదామనేసి నన్ను కాళహస్తి ఎస్ఎస్ కళ్యాణ మండపం హైవేలో కాళహస్తి ఎస్ఎస్ కళ్యాణ మండపం దగ్గరికి తీసుకుని వెళ్ళి మందు తాగిపించాడు. మందు తాగిపించి తా తాగుతా ఉంటే సుజిత్ ఏమన్నా ఫోన్ చేశాడా అని అడిగాడు. లేదు నాకేం చేయలేదన్నా అని చెప్పి చెప్పాను. చెప్తానే నాకు జీతం ఎంత ఇస్తారు అవంతా అడిగాడు. నేను ఎన్ని వేలు ఇస్తాను నా అవంతా చెప్పాను. చెప్పిన తర్వాత సుజిత్ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి మన మేడం వాళ్ళ గురించి విషయాలు అడుగుతాడు. అని చెప్పు, నేను డబ్బులు తీస్తాను వాడి కాడ అని చెప్పి చెప్పాడు. విషయాలు మనం ఎందుకు చెప్పాను నా వాళ్ళకి సుజిత్ అని చెప్తే, లేదు లేదు రాయుడు ఏం కాదు, వాడు మా పక్కన ఉండే, నువ్వు చెప్తా ఉండు, నేను డబ్బులు తీస్తాను అని చెప్పి చెప్పాడు. చెప్పిన తర్వాత మళ్ళీ పక్క రోజు నాకు సుజిత్ ఫోన్ చేశాడు. సుజిత్ ఫోన్ చేసి చంద్ర ఏమన్నా చెప్పాడా అని అడిగాడు. మాతో నువ్వు ఫోన్ చేస్తాడు, మా మేడం వాళ్ళ గురించి అడుగుతాడు, విషయాలు చెప్తా ఉండు, డబ్బులు ఇస్తాడు అని చెప్పి చెప్పాడు అని చెప్పాను. ఎంత డబ్బులు ఇస్తామని చెప్పాడు అని అడిగాడు. లేదు నాకు ఎంత ఇస్తామనేసి ఏం చెప్పలేదు, విషయాలు అడుగుతా ఫోన్ చేస్తాడు, విషయాలు అడుగుతాడు, అది మాత్రం చెప్పు అని చెప్పి చెప్పి నేను డబ్బులు తీస్తాను అని చెప్పి చెప్పాను. సరే నేను ఇస్తాను అని చెప్పి దానికి మళ్ళీ రెండు రోజుల తర్వాత నేను మేడం వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పేట చంద్ర అని అతను ఫోన్ చేసి ఎస్ఎస్ కళ్యాణ మండపం దగ్గర ఉన్నాం రాయుడు, ఒక నిమిషం వస్తావా మాట్లాడాలా అని చెప్తే నేను బండి వేసుకొని ఎస్ఎస్ కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళాను. బండి అక్కడికి వెళ్తే అక్కడ ఆల్రెడీ సుజిత్ చంద్ర కూర్చొని మందు తాగుతా ఉన్నారు. తాగుతా ఉండి నేను వెళ్తానే నాకు గ్లాస్లో పోసి తాగు రాయుడు అని చెప్పారు. నాకు లేదన్నా మేడం వాళ్ళు ఇంటికాడ ఉన్నారు, నేను తాగి వాసన వస్తుంది తెలుసుకో వస్తాను మళ్ళీ వద్దులేనా అని చెప్తే ఒక గ్లాస్ తాగని చెప్పేసి ఒక గ్లాస్ ఇచ్చారు. ఒక గ్లాస్ ఇచ్చిన తర్వాత నీకు చెప్పినాను కదా మేడం వాళ్ళ గురించి అడుగుతా ఉంటాడు, ఫోన్ విషయాలు అడుగుతాడు, డబ్బులు ఇచ్చిస్తాడు అని చెప్పేసి చెప్పాను కదా అని చెప్పి అడిగినాడు. అవును నా చెప్పినారు నా నేను నేను చెప్పాను. చెప్పిన తర్వాత ముప్పై లక్షలు ఇస్తానంటే సుజిత్ విషయాలు చెప్తా ఉంది అని చెప్పి చెప్పారు. ముప్పై లక్షలు అంత డబ్బులు ఎందుకు నీకు చెప్పావు కదా ఎనిమిది వేలే జీతం అని చెప్పేసి, మీరు ఎక్కడైనా బయట వెళ్ళి బాగా హ్యాపీగా ఉంటారు అని చెప్పేసి అప్పుడే నాకు రెండు లక్షలు తీసిచ్చారు. చంద్ర అనే అతను సుజిత్ దగ్గర రెండు లక్షల డబ్బులు తీయించారు. ఆ రెండు లక్షల డబ్బులు నేను తీసుకొని నేను ఇంకా డబ్బులకి కక్కుర్తిపడి ఇంకా డబ్బుల కోసం డబ్బు పైన ఆశ చేసి ఇంకా రెండు లక్షలు ఇచ్చారంటే ఇంకా ముప్పై లక్షలు కూడా ఇస్తారు అని చెప్పేసి ఆ డబ్బులు కూడా తీసుకున్నాను అని చెప్పేసి నేను రెండు లక్షల డబ్బులు తీసుకొని పార్టీ హౌస్కి వెళ్ళిపోయి అక్కడ నా రూమ్లో నా ల్యాప్టాప్ నేను దాచిపెట్టేసి మళ్ళీ ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికి ఇంటికాడ పెట్టేసి ఖర్చు పెట్టేస్తా ఉన్నాను. ఖర్చు పెట్టేస్తా ఉంటే అప్పుడు నాకు సుజిత్ ఫోన్ చేయడం స్టార్ట్ చేశాడు. ఫోన్ చేసి విషయాలు అడుగుతా ఉన్నాడు, ఎక్కడ వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అంతా అడుగుతా ఉన్నాడు. నేను మొత్తం పిన్ టు పిన్ చెప్తా ఉన్నాను. చెప్పేసి టికెట్ కోసం ఏమైనా ట్రై చేస్తున్నారా అంతా అడిగాడు. అవును మనతో పార్టీ హౌస్కి వెళ్తున్నారు, పార్టీ హౌస్లో మాట్లాడుతున్నారు, నాదెండ్ల మనోహర్తో మాట్లాడుతున్నారు, అది మొత్తం నేను చెప్పేశాను. చెప్పేసి ఇంకా ఎలక్షన్ అంతా అయిపోయింది. ఈ సుధీర్ రెడ్డికి టికెట్ వచ్చే రోజు అన్న వచ్చేసి సుధీర్ రెడ్డిని తిడతా మాతో సుధీర్ రెడ్డి వీడియో ఒకటి మాట్లాడుతాను. మాట్లాడి ఇప్పుడే కాదు ఇంకా వచ్చే పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మేమే ఇక్కడ ఉంటాము, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అని చెప్పి వీడియో ఒకటి మాట్లాడుతూ ఉంటే అన్న వాళ్ళు చూసి సుధీర్ రెడ్డిని తిట్టారు. వీడియో ఇంకా ఆరు ఆరు నెలల ముందు వచ్చేసి టికెట్ తెచ్చుకొని ఓవర్ యాక్షన్ అది అంటా ఉంటే నేను అప్పుడు వాడికి వాయిస్ మెసేజ్ వాట్సాప్లో రికార్డ్ చేసి వాడికి సుజిత్కి పెట్టాను. సుజిత్కి పెట్టిన తర్వాత చంద్ర వచ్చి నన్ను అడిగాడు, ఏం బాగా రికార్డ్ అయ్యి పెట్టావు అంటున్నా అనేసి. అవునా సుజిత్ అడిగాడు, దానివల్ల రికార్డ్ ఆన్ చేసి పెట్టినా అని చెప్పి చెప్పాను. చెప్పింది సరేలే అనేసి అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రచారాలు జరిగేటప్పుడు రోజు ఫోన్ చేసి అడుగుతాను, ఏమేమి మాతో పాటు రావడం లేదు ప్రచారాలు, ఇవి మీరు సపరేట్గా ఎందుకు చేస్తున్నారు అంతా అడుగుతా ఉన్నారు. లేదు ఆయన సూర్యుడు ఫోన్ చేయడం లేదు అనేసి మేడం వాళ్ళు రావడం లేదు అనేసి నేను చెప్తా ఉన్నాను. రెండు సార్లు పేట పేట చిరంజీవి ఒక షాప్ ఎదురుగా బైక్ పార్కింగ్ దగ్గర కూడా నేను సుజిత్ రెండు సార్లు నేను సుజిత్ చంద్ర ముగ్గురం కలిసి రెండు రెండు సార్లు అక్కడ మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఉన్నాము. ప్రచారాలు రావడం లేదు ఏమి అని అడుగుతా ఉంటే అవి మాట్లాడుతా ఉంటే అది మేము ముగ్గురం మాట్లాడుకునే విషయాలు కూడా మా చిక్కట చిరంజీవి షాప్లో నుంచి హేమంత్ రాము ఒకసారి చూశారు. మళ్ళీ హేమంత్ రాము మన తోట సురేష్ అని ఆయన కూడా ఒకసారి చూశారు. చూసి నాకు మమ్మల్ని అయితే ఏం అడగలేదు. మేము మాటలు వాళ్ళు ఉండేది నేను గమనించాను. మళ్ళీ ప్రచారాలు మళ్ళీ రావడం లేదు. మళ్ళీ నామినేట్ ఎలక్షన్ అంతా అయిపోయింది. ఎలక్షన్ అంతా అయిపోయిన తర్వాత నాకు మళ్ళీ డబ్బులు ఏమీ లేదు డబ్బులు ఏమీ లేదు. నేను నా ఫోన్కి కొంచెం ఇబ్బందిగా ఉండి నేను చంద్ర చంద్ర షాప్ దగ్గరికి వెళ్ళి అడిగాను, అన్న ఏం నా ముప్పై లక్షలు ఇస్తామని చెప్పి ఇస్తామని చెప్పినారు అనేసి నేను విషయాలన్నీ చెప్పాను కదా, ఇప్పుడు నాకు కొంచెం ఇబ్బందిగా ఉన్నది, నాకు డబ్బులు అర్జెంట్ కావాలి అని చెప్పి చెప్తే పక్కన సరే రాయుడు నేను సీరియస్గా మాట్లాడతాను, మాట్లాడి చెప్తాను, రేపు రా అని చెప్పి చెప్పాడు. సరే అనేసి నేను అప్పుడు ఇంటికి వెళ్ళిపోయేసి మళ్ళీ పక్క రోజు చంద్ర షాప్ దగ్గరికి వెళ్ళాను. షాప్ దగ్గరికి వెళ్ళి ఏమన్నా మాట్లాడినావు అంటే నేను మాట్లాడినాను, పలా రమ్మన్నాడు అనేసి నన్ను బస్ స్టాండ్ పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ సందులో నుంచి అక్కడ గుంతలో ఎస్ఎస్ కళ్యాణ మండపము, ఎస్ఎస్ కళ్యాణ మండపం నుంచి ఎంజిఎం హాస్పిటల్, ఎంజిఎం హాస్పిటల్ నుంచి రిలయన్స్ పెట్రోల్ బంక్, అట్లా శివనాథ పాలెము అక్కడ డ్యామ్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు చంద్ర. చంద్ర తీసుకుని వెళ్ళి అక్కడ ఆల్రెడీ సుజిత్ ఉన్నాడు బ్యాగ్ పెట్టుకుని పెట్టుకుని ఉంటే ఏం బాగా మాతో డబ్బులు ఇస్తామని చెప్తున్నావు మా వాడికి ఇయ్యి అని చెప్పే లోపల వాడు నాకు ఇరవై లక్షలు ఇచ్చాడు. ఇరవై లక్షలు ఇచ్చే లోపల నేను చంద్ర అని అడిగినాను, ఏనా నువ్వు తెలుసా నీకు ముప్పై లక్షలు కన్నా మళ్ళా ఏమన్నా ఇరవై లక్షలు ఇచ్చారు అని చెప్పి చెప్తే, లేదు దానికి ఆయన సుధీర్ రెడ్డి ఏదో మాట్లాడతారంట, ఇంకో ఇంకో పని ఏదో చేయాలంట, ఆ పని చేసిన తర్వాత ఆయనే ఇస్తాడంట ముప్పై లక్షలు అని చెప్పి చెప్పి ఇప్పుడు ఆలోపు ఇరవై లక్షలు పెట్టుకో అని చెప్పేసి ఇమ్మని చెప్పాడు అని చెప్పి సుజిత్ చెప్పాడు. సరే అనేసి నేను ఆ బ్యాగ్ తీసుకొని వెళ్తా ఉన్న టైంలో ఆయన చంద్ర వచ్చేసి, వద్దు రాయుడు నువ్వు ఈ డబ్బులు తీసుకొని పోవద్దు, నువ్వు తీసుకొని పోయినావు ఎక్కడన్నా పెట్టావంటే ఎవరన్నా చూసారంటే మనం అందరం రిస్క్లో పడతాము, మన గురించి ఎవరన్నా అడుగుతారు, నువ్వు ఎక్కడ ఈ డబ్బులు దాచిపెట్టుకోలేవు, నువ్వు అడిగినప్పుడు చెప్పు, అంటే నీకు అవసరం అవసరం పడినప్పుడు చెప్పు, నేను ఇస్తా ఉంటాను, నేను కూడా ఏమైనా వాడుతూ ఉంటే నాకు అది పెట్టుకుంటాను అని చెప్పి చెప్పేసి దాంట్లో నుంచి నాకు ఇంకో రెండు లక్షలు తీసిచ్చాడు. రెండు లక్షలు తీసిచ్చి నేను మళ్ళీ వెళ్ళిన రూట్లోనే వాళ్ళ షాప్ దగ్గర దింపేసి ఆయన షాప్లోకి వెళ్ళిపోయాడు. నేను ఆ రెండు లక్షలు తీసుకొని ఇంకా నేను మా ఊరికి బయలుదేరి వెళ్ళిపోయాను. బయలుదేరి వెళ్ళిపోయేసి కొన్ని రోజుల తర్వాత నేను కొత్త సిమ్ మార్చాను. కొత్త సిమ్ మార్చి వాళ్ళకి సుజిత్కి ఆ నెంబర్ తెలియలేదు తెలియకుండా ఉండేలోపు బీజేపీ విజయ్ అనే అతనితో పాటు ఒకసారి మా ఊరికి వచ్చాడు. మా ఊరికి వచ్చి సుజిత్ విజయ్ మా ఊరికి వచ్చి నాతో మాట్లాడినాడు. సుజిత్ సుజిత్ వచ్చేసి నాతో ఏమి పోవడం లేదంటే అక్కడికి అని అడిగాడు. అవును నేను రోజు ఇంటికా నుంచి వస్తానని చెప్పాను. దానికి వద్దన్నారు. నేను సరే అనేసి గమ్మునైపోయినాను అని చెప్పి చెప్పాను. లేదు అట్లా పోకపోతే ఎట్టా, నువ్వు ఎమ్మెల్యే మీకు చూస్తామని చెప్పి ఇంకో పని చెప్తానని చెప్పాను కదా, పోతేనే కదా ఆ పని చేయగలుగుతావు, పోకపోతే ఎట్లా, పోవాలి ఖచ్చితంగా ఆడికి అని చెప్పి చెప్పాడు. వాడు చెప్పిన తర్వాత సరిగ్గా వెళ్తాను అని చెప్పి చెప్పాను. ఇప్పుడు వార్త ఉండేది నెంబర్ నాకు ఇయ్యి అని అడిగాడు. వాడు అడిగేలోపు నేను అప్పుడు కొత్త సిమ్ తీసుకోను, కొత్త సిమ్ తీసుకోని ఆ కొత్త సిమ్ నెంబర్ వాడికి ఇచ్చాను. వాడు ఇచ్చిన తర్వాత ముందులాగా నేను ఫోన్ చేసి ఎక్కడ వెళ్తున్నారు, ఏమి విషయాలు అని అడుగుతా ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను. ఒకసారి ఉన్నట్టుండి మీ మేడం మీ సార్ని చంపేయమన్నాడు ఎమ్మెల్యే అని చెప్పి చెప్పాడు. వాడు చెప్పిన తర్వాత నేను రెండు సార్లు కార్లో వెళ్ళేటప్పుడు ట్రై చేశాను చంపేస్తాను అనేసి, కానీ అది కుదరక నేను పోయి మేడం వాళ్ళ మీద వచ్చి నేను కావాలనే చేస్తున్నావు నువ్వు అంత నువ్వు డ్రైవింగ్ వద్దే ముందు దిగురా అని చెప్పేసి నేను అప్పుడు డ్రైవింగ్ తీసేసి వెనకాల వచ్చి దాని తర్వాత నాకు డ్రైవింగ్లో వేయకుండా వేరే పని పెట్టుకున్నారు. నేను సుజిత్కి చెప్పాను, నాతో చేస్తా ఉంది, అది చేసి నాకు కారు ఇవ్వడం లేదు, డ్రైవర్ని మార్చేసినారు అని చెప్పి చెప్పాను. చెప్పిన తర్వాత తను సరేలే అనేసి గమన అయిపోయింది. గమన అయిపోయిన తర్వాత ఏప్రిల్ ఏడో ఆరో తారీఖు నాకు నైట్ ఫోన్ చేసి కోకోకోలా ఫ్యాక్టరీ దగ్గర రూమ్లోకి రమ్మని చెప్పారు. నేను అప్పుడు ఇంటికి ఆఫీస్ దగ్గర కాళహస్తిలో పార్టీ ఆఫీస్ నుంచి మా ఊరు ఆర్చి కాడికి వెళ్ళి అక్కడ అక్కడ అతని కోసం వెయిట్ చేస్తాను. ఆ వెయిట్ చేస్తా ఉంటే సిటీకి వచ్చి తీసుకొని వెళ్ళారు. అది వచ్చేసి మన కోకోకోలా ఫ్యాక్టరీ ఆపోజిట్లో ఒక ఇల్లు లాగా ఉంటుంది. ఆ ఇంటి కాడికి తీసుకొని వెళ్ళారు. తీసుకొని వెళ్ళిన తర్వాత చంద్ర కూడా వచ్చాడు. అక్కడికి వచ్చి మామూలుగా మందు తాగుతా ఉన్నాము. నైట్ తాగుతా ఉంటే సుజిత్ వచ్చేసి చంద్ర అని అడిగాడు, ఇంకా మీ వాడికి ఇచ్చినప్పుడు ఇంకా ఇచ్చేసినావా లేదా అని అడిగాడు. లేదు నాకాడే ఉన్నది, అడిగినప్పుడు ఇస్తాను అని చెప్పి చెప్పాడు. మాతో ఎందుకు నువ్వు అనుమానం చేస్తున్నావు అనేసి సుజిత్ చంద్ర అని అడిగాడు. లేదు ముందు అంటే అప్పుడు వ్యాపారాలు బాగా జరుగుతున్నాయి చేసినాము, ఇప్పుడు కుదరడం లేదు, ఆ డబ్బుల్లో ఇచ్చిన డబ్బుల్లో నుంచి చేస్తా ఉన్నాను అని చెప్పి చెప్పాడు. దాంతో మీ మేడం వాళ్ళు బర్త్డే వస్తుంది, ఏం ప్లాన్ చేస్తున్నారు అని అడిగాడు. అడిగిన తర్వాత ప్రోగ్రామ్ ఏం లేదు, ప్రోగ్రామ్ అనుకోవడం లేదు, ఇంకా ఏం ప్లాన్ చేయలేదు అని చెప్పి చెప్పాడు. సరే మీ వారిని రమ్మచ్చా అధికారులు ఏమన్నా చేస్తున్నారు కూర్చొని అవంతా అడిగినాను. లేదు అతంతా ఏం చేయలేదు అని చెప్పి చెప్పాడు. చెప్పిన తర్వాత అతను చంద్రాని అతనికి ఫోన్ వచ్చేలోపు బయటికి వెళ్ళి ఫోన్ మాట్లాడతా అట్లే వెళ్ళిపోయినాడు. ఆలోపు నాకు కూడా మందు ఎక్కువైపోయి నేను పడుకునేసే టైంలో సుజిత్ వచ్చేసి నాకు ఫోన్ తీసుకున్నాడు. నా ఫోన్ తీసుకొని ఏదో నైట్ మొత్తం చూశాడు. చూసిన తర్వాత మళ్ళీ నేను అప్పుడు పడుకునేసాను. తర్వాత లేచి ఫోన్ తీసే లోపల ఛార్జింగ్ అయిపోయాక మళ్ళీ అతనే కేబుల్ ఇచ్చాడు. కేబుల్ ఇచ్చి ఛార్జింగ్ పెట్టుకుంటా ఉంది. అర్ధగంట అటు ఛార్జింగ్ పెట్టుకుని నేను తిరుపతికి వెళ్ళాను హాస్పిటల్ కాడికి. తిరుపతికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు సుజిత్. ఫోన్ చేశాక నా అవును మాతో తిరుపతికి వచ్చినాను అని చెప్పి చెప్పాను. చెప్పిన తర్వాత సరే అయిపోయిన తర్వాత నైట్ ప్లేస్కి వచ్చేసి అని చెప్పి చెప్పాడు. సరే అనేసి నేను అక్కడ అయిపోయిన తర్వాత నాతో పవన్ అనే అతను ఉంటే అతన్ని వాడికి మిట్టుకనే దగ్గర టిఫిన్ అంతా తీపిచ్చి వాడికి మందులు తీసుకోమని చెప్పి వాడు చెప్పి ఆర్చికారు దిగేసి వాడిని పంపించేసి సుజిత్ వచ్చి నన్ను ఆ రూమ్ కాడికి తీసుకొని పోయినాడు. రూమ్ కాడికి తీసుకొని పోయి బిర్యానీ మందు అంతా తీసుకొని వచ్చి తాగుతా ఉండి తింటా ఉండే టైంలో మధ్యాహ్నం టైంలో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఆ రూమ్ దగ్గరికి వచ్చాడు. రూమ్ దగ్గరికి వచ్చేసి ఏమో నువ్వేనా ఎంతో ఉంటారు పనిచేస్తూ ఉండేది అని అడిగాడు. అవును నేనే అని చెప్పి చెప్పాను. ఎంత ఇస్తాను నీకు జీతం అంతా అడిగాడు. నేను తొమ్మిది వేలు ఇస్తున్నారు అని చెప్పి చెప్పాను. తొమ్మిది వేలు ఇంకా ఎవరన్నా పని చేస్తారా, నేను పంతొమ్మిది వేలు ఇస్తాను, నాకు అది వచ్చేసి అడిగాడు. లేదు మా మేడం వాళ్ళకి పదవి వచ్చిన తర్వాత కారు ఇల్లు కొనిస్తామని చెప్పారు, దానికోసం నేను ఆడే ఉన్నాను, మా ఇంట్లో వాళ్ళు కూడా అక్కడే ఉన్నామని చెప్తారు అని చెప్పి చెప్పాను. సరే నువ్వు రాకపోతే పోయినావు, మీ మామ కోడూరులో ఉంటాడంటనే, మీ అత్త మీ చెల్లెలు కోడూరులో ఉంటారంట, ఈ మధ్య ఎక్కడికి మీ చెల్లెలకి మీ అవ్వ ఒకటే ఇంట్లో ఉంటారంట కదా, మీరు బుకింగ్ కాలం అంట కదా అని అడిగాడు. అవును నీకు ఇవన్నీ ఎట్లా తెలుసు అని చెప్తే నేను ఎమ్మెల్యే నాకు అంత తెలియకుండా ఉంటుందా అని చెప్పి చెప్పాడు. చెప్పిన తర్వాత మా వాడు ఆల్రెడీ నీకు ఏడు లక్షల డబ్బులు నేను నన్ను ఇచ్చినా అని అడిగాడు. అవును ఇచ్చాను అని చెప్పి చెప్పాను. దాని తర్వాత సరే నువ్వు నా కాడికి రాకపోతే పోయినావు, మీ మేడం మీ సార్ ఏదైనా ప్రైవేట్గా ఉండే వీడియోలు, లేకపోతే పార్టీలో ఎవరితోనైనా పెద్దవాళ్ళతో మాట్లాడుతూ ఉండే వీడియోలు, లేకపోతే ఏదైనా నా నన్ను తిడతా ఉండే వీడియోలు, లేకపోతే మీ మేడం ఏదైనా వల్గర్గా ఉండే వీడియోలు నాకు ఇచ్చేసేది, ఆల్రెడీ మా వాడు చెప్పినారు కదా నీకు ముప్పై లక్షలు డబ్బులు ఇస్తామని చెప్పేసి అని వాడు పక్కన డబ్బులు ఓపెన్ చేసి చూపించి నువ్వు మాత్రం అవి నాకు ఇచ్చేసినావు అంటే ఈ డబ్బులు నీకు ఇచ్చేస్తాను, నేను బయట పంపించేస్తాను, నీ పేరు ఏడా రాని, నువ్వు వెళ్ళి హ్యాపీగా బతుకు అని చెప్పేసి చెప్పి డబ్బులు వేయకుండా అది తీసుకుని వెళ్ళిపోయాడు. తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొంతసేపు ఉండి నేను తినేసి ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ నాకు పద్నాలుగో తేదీ సుజిత్ చంద్రాని అదే చంద్రాకి చెప్పినాను, మాతో ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళేసి వచ్చాను అని చెప్పి చెప్పి నాకు ఏం చెప్పారు అని అంటే అడిగాడు. అడిగితే నేను మాతో పోయినాను, వీడియోలు అడుగుతున్నారు, వీడియోలు మా వాళ్ళు అడుగుతున్నాను కాదులేనా అని చెప్తే, లేదు నువ్వు తీయాలి రాయుడు, నువ్వు తీసి ఇచ్చే వీడియోలు నేను నేను ఆల్రెడీ ఇరవై లక్షలు ఇస్తానని చెప్పినారు, నేను తీయించాను కదా, ఆ ముప్పై లక్షలు కూడా లేకపోతే ముప్పై లక్షలు లేకపోతే ఇంకో ముప్పై లక్షలు వేసి అరవై లక్షలు నేను తీస్తాను, నాది బాధ్యత, నేను నేను నన్ను నమ్ము, వాళ్ళు వాళ్ళకి మనకి సంబంధం ఉండదు, ఒక పని అయిపోతుంది అని చెప్పి చెప్పేసి ఆ రోజు వెళ్ళిపోయాడు. ఆ రోజు నాకు కొట్టేసాయి అని అతను కూడా మూడు సార్లు ఫోన్ చేశాడు. మూడు సార్లు ఫోన్ చేసే లోపల నేను ఫోన్ చేయట్లేదు, ఆటోమేటిక్గా రిప్లై కాల్ you back అనేసి పెట్టిన తర్వాత అతను నాకు మెసేజ్ పెట్టాడు. ఏమి మాతో సుజిత్ ఎమ్మెల్యే ఇంటికి తీసుకున్నాడు అంటే మాట్లాడిన తర్వాత ఆ వీడియోలో నువ్వు కూడా తీసి చేయరాడు అంటే సుజిత్ చంద్ర ఆల్రెడీ ముందు మాట్లాడుతూ ఉన్నారు వీడియోల గురించి, ఏమైనా వాళ్ళు ఆల్రెడీ నేను ముందు విషయాలు చెప్తాను అంతా ఆల్రెడీ మాట్లాడుతూ ఉన్నాను అని నాకు మెసేజ్ పెట్టాడు. నాకు ఆ వీడియోలు తీసి చెయ్యి, మనం మనం ఒక గ్రామం మనం కలిసి ఉండాలి, ఎప్పుడు వాళ్ళ ఊళ్ళో నుంచి తరిమేయాలి, ఆ వీడియోలు తీసి చేయని వాళ్ళు అవుతారు అనేసి నాకు మెసేజ్ పెట్టాడు. అన్న నువ్వు నాకు మెసేజ్ ఏం పెట్టద్దు, నా నా ఫోన్ ఎప్పుడు అకౌంట్ తీసుకుంటానో తెలియదు, ఏదైనా ఉంటే చంద్ర చెప్పు, చంద్ర నాకు చెప్తాడు అని చెప్పి చెప్పాను. చెప్పిన తర్వాత సరే అనేసి గమనించాను. దాని తర్వాత ఇరవై మూడో తారీఖు వరకు నేను అప్పటి వరకు నేను వీడియోలు ఏం తీయలేదు. మళ్ళీ ఇరవై మూడో తారీఖు సుజిత్ నాతో డైరెక్ట్గా మాట్లాడి, ఏమి ఎమ్మెల్యేని మాట్లాడిన తర్వాత ఏమి మీకు నచ్చలేదా అనేసి బెదిరించాడు. బెదిరించి మీ ఇంట్లో గురించి అంతా మాకు తెలుసు అని చెప్పిన వాడు ఏంది నువ్వు గమ్మున ఉన్నావు, మేము మా గురించి మీకు తెలియదు, అప్పుడు మీ మేడం కాదు బోర్డు తీసింది కూడా మేమే, మా గురించి నీకు పూర్తిగా తెలియదు, మేము ఇంట్లో నుంచి చంద్ర చంపేస్తాము, ఏడాదిన్నర మొత్తం చెప్పాము కదా, లేదంటే నువ్వు ఇన్ని రోజులు మాట్లాడుకున్నది అంతా నాకు ఆ రికార్డు ఉండదు, నేను బయట పెట్టేస్తాను, బయట పెట్టానంటే మీ మేడం నేను ఏం చేయాలో అది చేస్తారు, అందరూ తెచ్చుకోవద్దు, నువ్వు పోలీస్ స్టేషన్ పోయినా కూడా ఏం చేయలేరు, మీ మేడం వాళ్ళు ఏం చేయలేరు, మేము ఏం చెప్తే అదే చెప్తారు అని చెప్పేసి నాకు మర్యాదగా ఇచ్చేది ఎప్పుడు సపోర్ట్ అనలేదు. ఇప్పుడంతా బర్త్డే ఉన్నది ఇరవై ఐదో తారీఖు, నాకు ఫుల్ పని ఉన్నది, అవ్వదు, మళ్ళీ ఇస్తాను ఇరవై ఆరో తారీఖు అట్లా ఇస్తాను అని చెప్పి చెప్పాను. చెప్పిన తర్వాత ఇరవై ఆరో తారీఖు ఇంట్లో ఎవరు లేరు, మేడం ఒకటి సోఫాలో కూర్చుంటే నేను వెళ్ళి కాళ్ళ కూర్చున్నట్టు కూర్చొని నా ఫోన్ బ్యాక్గ్రౌండ్ వీడియో రికార్డ్ అనే యాప్లో వీడియో ఆన్ చేసుకొని వెళ్ళి ఇరవై నిమిషాల మధ్యలో వీడియో పెట్టే లోపల నా ఫోన్కి వాట్సాప్లో మెసేజ్ వచ్చింది. మెసేజ్ వచ్చే లోపల అది సౌండ్ వచ్చి మేడం అక్కడ తీసుకొని చదివిస్తాను అని చెప్పి తర్వాత అనే టైంలో వీడియో చేసాను. వీడియో చేసి ఫోన్లో వీడియో చేశాను. నాకు భయం వేసింది. నేను సుజిత్కి ఫోన్ చేశాను, అంత వీడియో తీస్తా ఉండి నేను దొరుకుతున్నాను, ఏం చేయాలి ఇప్పుడు అని చెప్తే నువ్వేం నువ్వేం ఏమని చెప్పావు అని అడిగాడు. నేనేం చెప్పలేదు, నన్ను ఏం అడగలేదు, అడిగితే ఏం చెప్పలేదు, నాకు భయంగా ఉన్నది అని చెప్పి చెప్పాను. చెప్పిన తర్వాత మా అన్నయ్య చెప్తే బాగుండదు, నీకు ఆల్రెడీ ముందే చెప్పాను కదా, మీ ఇంట్లో అంతా మాకు తెలుసు, వాళ్ళు మేము చెప్పేస్తాము, దీని వెనకాల ఎమ్మెల్యే ఉన్నాడు, లేకపోతే నేనున్నాను, మా అన్నయ్య చెప్పినామంటే బాగుండు అని చెప్పేసి నేను సౌండ్ రావని వాడు ఫోన్ కట్ చేసాను. ఫోన్ కట్ చేసిన తర్వాత నేను ఏం చేయాలో తెలియక నేను ఒకటే సాయి అని అతనికి మెసేజ్ పెట్టాను. నాకు మనతో వీడియో గురించి తీసుకురావాలంటే తీస్తాను దొరుకుతున్నాను, ఏం చేయాలి అని వాడు కూడా ఏం రిప్లై లేదు. దాని తర్వాత నేను పేట చంద్ర కూడా మెసేజ్ పెట్టాను, ఆయన మాతో వీడియో తీస్తాను దొరికినా అని చెప్పే లోపల ఆయన అవునా ఎట్ట దొరికిపోయినావు రాదు, నా మీద చెప్పద్దు, డబ్బులు నేను తీసాను, నేను ఎట్లా తప్పించుకుని వచ్చేసింది అని చెప్పి చెప్పాడు. చెప్పిన తర్వాత నేను ఆ రోజు ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను.
ఆ రోజు ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను, మాతో వీడియో తీస్తా ఉంది దొరుకుతున్నాను సార్ అని చెప్పే లోపల ఎమ్మెల్యే కూడా ఏం పట్టించుకోలేదు, ఏం రెస్పాండ్ అవ్వలేదు. ఇంకా నాకేం చేయాలో తెలియక రెండు రోజులు ఆలోచించేసి నేను తెలియకుండా చేసినాను అని చెప్దామనేది అది డబుల్ క్లిక్ ఆన్ అయిపోయింది అని చెప్పాను. దానికి లేదు, ఒప్పుకోలేదు. అంటే మేడం వాళ్ళు నమ్మలేదు. నమ్మలేకుండా మళ్ళీ ఏం చేయాలో తెలియక నేనే తీసినాను అని చెప్పి చెప్పాను. లేదు, నువ్వు ఇదంతా చేయవు, ఇన్ని రోజుల నుంచి మాకు అన్నావు కదా, నువ్వన్నీ మాకు తెలుసు, నువ్వు చేసినావు అంటే మేము నమ్మము అని చెప్పి చెప్తున్నారు. నేను ఏం చేయాలో తెలియక ఇక్కడ నుంచి ఎక్కడైనా పారిపోయేసి వర్షం కూడా కాదు డబ్బులు తీసుకుని ఎక్కడైనా వెళ్ళిపోదాం అనేసి నాలుగో తారీఖు తర్వాత వెళ్ళిపోదామని ట్రై చేశాను. కానీ ఇల్లు మొత్తం బీగాలు వేసుకున్నారు. బీగాలు లేకపోయే లోపల నేను గమ్మున అయిపోయాను. ఆ రోజు మధ్యాహ్నం ఇంకా పర్మిషన్ దూకేద్దాం అనేసి నేనే మిగిలిపోయిన నుంచి దూకేసాను. దూకేసి వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ అప్పుడు ఖాళీ వెళ్ళిపోయే లోపల ఇంకా ఏం చేయలేకుండా గమ్మునైపోయింది. గమ్మున అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ అడుగుతా అందులోకి ఇంకా ఎవరితో ప్రయత్నం చెప్పేద్దాం అని చెప్పేసి ఇంకా ఎమ్మెల్యే ఉన్నాడు, చంద్ర ఉన్నాడు, సివి అందరి మీద చెప్పేసాను.